హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నా ఛానల్లో నేను ఎవ్రీ డే వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. ఒక్కొక్కసారి డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తాను, డెకోర్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, నార్మల్గా షాపింగ్ మాల్స్లో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, రకరకాల వీడియోస్ అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో. మీకు కూడా ఏదో ఒక చోట నచ్చుతుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్లో వేరే వేరే వీడియోస్ చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించండి. ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొక నలుగురికి రికమెండ్ అవుతుంది నా వీడియో. ఈరోజు సండే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. సండే పొద్దున్న 7:15 అలా లేచాను. మెయిడ్ రాదనమాట ఈరోజు, నిన్న కూడా రాలేదు. ఆల్రెడీ నిన్న రాత్రి నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, నేను సాటర్డే రోజు ఎలా క్లీన్ చేసుకున్నాను ఇల్లు అనేది. యాక్చువల్గా మెయిడ్ ఉన్నప్పుడు వచ్చేసి కొంచెం తక్కువ పని ఉంటుంది, మెయిడ్ లేనప్పుడు కొంచెం ఎక్కువ పని ఉంటుంది కదా. ఈరోజు అయితే ఇంకా ఎక్కువ పని పెట్టుకున్నాను అనమాట. సాటర్డే వీడియో అంతా మంచిగా అయిపోయింది సాటర్డే రోజు. ఇది సండే మార్నింగ్ అనమాట. ఒక పక్కన మెంతులు నానబెట్టాను తలకి పెట్టుకుందాం అని చెప్పి, ఇంకొక పక్కన వచ్చి చింతపండు నానబెట్టాను గుజ్జు తీసి స్టోర్ చేసుకుందాము అని చెప్పి. యాక్చువల్గా స్టోర్ చేసుకుంటే కొంచెం త్వరగా పని అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి చింతపండు తెప్పించినట్టు కడిగేసి నానబెట్టేశాను అనమాట శనివారం సాయంత్రము. ఇప్పుడైతే నా కోసం చాలా పనులు వెయిట్ చేస్తున్నాయండి. ఈరోజు కొంచెం ఫాస్ట్గా లేద్దామని అనుకున్నాను కానీ లేట్గా లేచాను అనమాట. నిన్న సాంబ్రాణి ధూపం వేసాను ఇంట్లో, ఇంకా అది కూడా తీయలేదు. నిన్న ఎక్కువ పని చేసేసాను కదా, సో బాడీ పెయిన్స్ వచ్చినాయన్నమాట. మందులు అయితే మ్యాక్సిమం వేసుకోను నేను. నిన్న కొంచెం బాడీ పెయిన్స్ అయ్యాయి కాబట్టి కొంచెం ఎక్కువసేపు పడుకున్నాను, ఎలాగా ఈరోజు సండే కదా అని చెప్పి. సో బట్టలు అయితే నిన్న ఆల్రెడీ మడత పెట్టేసి అలాగే టీపై మీద వదిలేసాను, అవి తెచ్చి ఎక్కడవక్కడ సర్దేశాను అనమాట. ఒక్కొక్కసారి నేను అనుకుంటాను మెయిడ్స్ ఉంటే మనకి కావాల్సినప్పుడు రారు, ప్లస్ త్వరగా టైంకి రమ్మంటే రారు, ఎందుకు నేనే చేసుకుందాము అని అనుకుంటాను. కానీ కొన్ని రోజులు బాగానే చేసుకోగలుగుతాను, ఇంకా తర్వాత తర్వాత అన్నీ మేనేజ్ చేయలేకపోతున్నాను అనమాట. లాస్ట్ టైం అలాగే ఒక 6 మంత్స్ వరకు ఎవరిని పెట్టుకోలేదు, తర్వాత ఆంటీని పెట్టుకున్నాను అనమాట, నాకు టైం సరిపోవట్లేదు అని చెప్పి. కానీ ఆంటీ అయితే పాపం కంటిన్యూస్గానే వస్తుంది నాకైతే. ఇప్పుడు వాళ్ళ చెల్లి కొడుకు పెళ్ళాయి కాబట్టి అన్ని డేస్ వెళ్ళింది, నాకు తెలిసి 4 డేస్ రాదనుకుంటా. ఇంకా బట్టలు మడత పెట్టేశాను అని చెప్పాను కదా, ఇవి రాత్రే మడత పెట్టేశాను, పొద్దున్న సర్దాను అనమాట. ఫుల్లుగా ఎండండి, ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో, కృష్ణుడి మీదకు పడుతున్నాయి అన్నమాట. అంటే హాల్లో కూడా ఎండ అంతగానం వస్తుంది, చాలా వేడిగా ఉంది. టైం మేబీ 7:30 అలా అయ్యి ఉంటుంది. ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. ఆల్మోస్ట్ 4 లీటర్స్ వాటర్ తాగుతున్నా. ఈరోజు కూడా 4 లీటర్సే తాగాను. సాటర్డే రోజు కూడా ఒక 4 లీటర్స్ వాటర్ తాగాను. ఎంత తాగుతున్నా దాహం తీరట్లేదన్నమాట, అంత వేడిగా ఉంది. లక్కీగా ఏంటంటే కరెంటు పోవట్లేదు. కరెంటు పోయిందంటే ఇంక అయిపోయిందే నా పని, మామూలుగా ఉండదు ఆప్సాపాలు. అసలు హ్యూమిడిటీ చాలా ఎక్కువ ఉంటుంది. విజయవాడకి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటో నాకే అర్థం కావట్లేదు. మొక్కల్ని ఇలా చూసుకుంటే ఇంకా కడుపు నిండిపోయి మనసంతా ఆనందంతో నిండిపోతుంది. మీరు ఇక్కడ ఇంకొక మొక్క ఐడెంటిఫై చేశారా? ఇందులో మనీ ప్లాంట్ ఎంత మంచిగా వచ్చింది చూసారా? నేను కూడా ఏంటిది కొత్త ఆకు వచ్చింది అని అనుకున్నాను. చాలా బాగా అనిపించింది నాకు ఆ ఆకు సెపరేట్గా కనిపించేసరికి. అది కూడా చిగురే కదా, మంచిగా ఉంది. ఇది ఎప్పుడు పువ్వులు పూస్తుందా అని వెయిట్ చేస్తున్నా ఈ మొక్కని నేను. పువ్వులు అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే నేను మొన్న ఫ్లిప్కార్ట్ నుంచి గ్రాసరీస్ తెప్పించానని చెప్పాను కదా, అవి స్టోర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ డబ్బాలు ఎప్పటి నుంచో కడిగే ఉన్నాయి, ఖాళీగానే ఉన్నాయి. అయినా కానీ నేను డబ్బాల్లో ఫిల్ చేయలేదు. ఇంకా ఆంటీ టైంకి వస్తుంది, 7:30 అలా వస్తుంది. నేను తను వచ్చే జస్ట్ ముందర లేస్తాను అంతే అనమాట. క్లీనింగ్ చేసేది ఉంటే త్వరగా లేస్తాను, అయిపోయిన తర్వాత రోజు అయితే లేట్గా లేస్తాను. తను వచ్చే లోపలే నేను ఇవన్నీ చేయలేను. ఈరోజు అలాగా నేనే కదా క్లీన్ చేసుకునేది అని చెప్పి ఇంక ఈ పనులన్నీ పెట్టుకున్నాను అనమాట. మీకు గుర్తుండే ఉంటుంది, నేను కారం కూడా రీసెంట్గానే ఓపెన్ చేశాను, ఒక 10 డేస్ అయ్యి ఉంటుంది. ఇప్పటి వరకు నేను దాన్ని స్టోర్ కూడా చేయలేదు, కవర్లో అలాగే ఉంచేసాను. యాక్చువల్గా ఇది స్వస్తిక్ కారము, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అన్నారని ఇది తెప్పించాను. ఈసారి నేను ఎప్పుడు ఆశీర్వాద్ తెప్పిస్తాను అనమాట. ఫ్లిప్కార్ట్లోనే తెప్పించాను ఇది కూడా. ఇది నాకు ఇంకొక 6 మంత్స్ అలా వచ్చేస్తుంది. కారం చాలా తక్కువ తింటాం అనమాట. మోరోవర్ నాన్ వెజ్ ఎక్కువ వండం మేము ఇంట్లో. మొన్న చెప్పాను కదా, రాజ్మా 1 కేజీ తెప్పించాను. అవి ఆల్టర్నేట్ డేస్ నానబెట్టుకుని తినమనింది, ఉడకబెట్టుకొని మా వదిన అని చెప్పాను కదా. రాజ్మా తెప్పించాను. పెసలు, తొక్కపప్పు తినాలి అని చెప్పి పెసలు తెప్పించాను. అలాగే కందిపప్పు, కారము, చింతపండు తెప్పించినవి అయితే ఇవేనండి. ఈ నూనె ప్యాకెట్ అవి కూడా తెప్పించాను, కానీ అవి నూనె డబ్బా అయిపోయిన తర్వాత ఖాళీ చేసినప్పుడు మట్టుకే పోస్తాను అనమాట. అవి సపరేట్గా ప్యాకెట్ ఓపెన్ అయితే చేసి పొయ్యను. ఈ కారం నాకు ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ వస్తుందండి. ఇది యాక్చువల్గా దీనికి పొయ్యడానికి పెద్ద డబ్బా అయితే ఏం లేదు, అందుకనే హాఫ్ కేజీ జామ్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇగో ఇందులో పోసి పెట్టాను అనమాట. వండుకునే దగ్గర కూడా సగం వరకే నింపాను. ఫ్రిడ్జ్లో పెడితే ఈ రంగు ఇలాగే ఉంటుంది కదా, బయట పెడితే రంగు మారిపోతుంది. ఈ మధ్యన నేను అన్నీ ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను, పురుగులు త్వరగా పట్టేస్తున్నాయి కదండి. ఎందుకో తెలియదు కానీ నూకకు కూడా పురుగులు పడుతున్నాయి, అదేంటో చాలా గమ్మున పడుతున్నాయి అవి కూడా. ఇంకా అందుకే ఎందుకులే రిస్క్ అని చెప్పి అన్నీ ఫ్రిడ్జ్లోకి తోసేస్తున్నాను అనమాట. మోరోవర్ మనం తెచ్చుకునేటప్పుడే కొంచెం తక్కువ తెచ్చుకుంటే నయం కదా అని చెప్పి నేను ఓన్లీ హాఫ్ హాఫ్ కేజీనే తెప్పిస్తున్నాను ఏదైనా కానీ. పంచదార, బెల్లం ఇలాంటివి అయితే కొంచెం ఎక్కువ తెప్పించుకోవచ్చు, కానీ పప్పులు, ఉప్పులు ఇలాంటివి అయితే కొంచెం ఎప్పటికప్పుడు తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా తక్కువ తెప్పిస్తున్నాను అనమాట. ఈ ఫిల్లింగ్, ఇది కారం ఫిల్ చేసేటప్పుడు అయితే నాకు ఎన్ని తుమ్ములు వచ్చినాయో. బేసిక్గా నాకు ఎక్కువ తుమ్ములు వస్తున్నాయి ఈ మధ్యన. నాకు మా అమ్మే గుర్తొస్తుంది అనమాట. మా నాలుగో అత్తయ్య, మా రెండో అత్తయ్య కూడా చాలా సెంటిమెంట్ అనమాట. తుమ్మితే బయటికి వెళ్ళకూడదు, తుమ్మితే కూర్చోవాలి, వాళ్ళే గుర్తొస్తున్నారు నాకు. ఏంటో కొన్ని కొన్ని అలా మెమొరీస్ ఉంటాయి కదా. మా రెండో అత్తయ్యకి బాగా సెంటిమెంట్ అనమాట, తుమ్మితే ఎక్కడికి వెళ్ళనివ్వదు, కొంచెం సేపు కూర్చుని వెళ్ళాలి. ఇంగో ఫిల్ చేస్తాను కదా, ఇక్కడ సర్దేస్తున్నాను అనమాట. ఈ చిన్న ఈ పర్పుల్ కలర్ డబ్బాలు ఉన్నాయి కదా, అందులో కలిపిన పప్పులు పోసాను. 3 రకాల పప్పులు తెచ్చాను కదా లాస్ట్ టైము, అవి పోసాను. పక్కన వచ్చి కొర్రలు అనమాట. మిగతా వచ్చి ఒక దాంట్లో అప్పడాలు లాంటివి ఉన్నాయి, ఇంకొక దాంట్లో చిన్న సగ్గు బియ్యం ఉన్నాయి అన్నమాట. ఈ లోపల ఇవన్నీ సర్దేసి ఇల్లు కూడా తుడిచేసానండి. ఏం జరిగిందంటే, నేను మీకు గుర్తుందా, నిమ్మ తొక్కలతో ఒక లిక్విడ్ చేశాను, ఫ్లోర్ క్లీనర్. అది సీసా తీసేటప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి చెయ్యి జారి కింద పడిందనమాట. దానికి చాలా పెద్ద పని అయింది. నాకు భయం ఏంటంటే మళ్ళీ ఎక్కడన్నా ఉండిపోతే ఆ సీసా పెంకులు గుచ్చుకుంటాయి కదా అని చెప్పి చాలా ఎక్కువ క్లీన్ చేయాల్సి వచ్చింది. దానికే ఈరోజు కొంచెం టైం వేస్ట్ అయ్యింది. ఇంకా అది క్లీన్ చేసేసి పాలు వడపోసేసి పాలు గ్యాస్ మీద పెట్టాను. నిజం చెప్పాలంటే చిన్న పొయ్యి సరిగ్గా మండట్లేదు కదా, నేను ఇంట్లో అంతా తుడిసిన తర్వాత వరకు కానీ పాలు పొంగు రాలేదన్నమాట. సరేలే అనుకోని ఇంకా దాని మీదే పెట్టాను. పొంగిపోవడం కంటే ఇలా జాయిగా కాగడమే నయం కదా అని చెప్పి ఇంకా చిన్న పొయ్యి మీద పెట్టాను అనమాట. చెప్పాను కదా నేను మెంతులు నానబెట్టాను అని. ఇంగో తలకు రాసుకోవడానికి నానబెట్టాను అనమాట.
మిక్సీ పడుతున్నాను. కొంచెం మెత్తగానే పేస్ట్ చేశాను. ఎక్కువ అయిపోయాయి మెంతులు, నాది చిన్న జుట్టే కదా, కానీ ఎక్కువ నానబెట్టేశాను. నెక్స్ట్ టైం నుంచి ఒక 4 స్పూన్లు అలా వేసుకుంటే సరిపోతుంది అని అనుకున్నాను. స్పూన్స్ అంటే నేను శిల్పారామం నుంచి వుడెన్ స్పూన్స్ తెచ్చాను కదా, అవన్నమాట. సో ఇందులో ఏం చేశానంటే కొంచెం సేపు పెరుగు కలిపేసి నానబెట్టాను. యాక్చువల్గా పెరుగు కలిపేసరికి గట్టిపడిపోయింది. మేబీ మనం పొడి ముందర చేసుకున్నా కానీ పర్వాలేదు, కానీ ఇలా నానబెట్టి అప్పటికప్పుడు పేస్ట్ చేశాను కదా, మేబీ అందుకో ఏంటో కొంచెం గట్టిపడిపోయింది అనమాట. అయితే ఏం చేశాను, ముందర నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, మెంతులు నానబెట్టిన నీళ్ళు, ఆ నీళ్ళు పోసి కొంచెం పలచన చేశాను అనమాట నెత్తికి రాసుకునేటప్పుడు. జుట్టు అయితే బాగా రాలిపోతుందండి. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే నావి కర్ల్స్, వెనకాలైతే ఎన్ని కర్ల్స్ ఉంటాయో, ముందర ఏం కనిపించదు కర్ల్స్, కానీ వెనకాల చాలా కర్ల్స్ ఉంటాయి అన్నమాట. ఆ కర్ల్స్ పోవాలంటే ఏం చేయాలి ఏం చేయాలని మా ఆఫీస్లో కూడా నేను చాలా మందిని అడుగుతాను. వాళ్ళు కర్ల్సే బాగుంటాయి కదా అంటారు, కానీ నాకు కర్ల్స్ వద్దు, అందుకని చెప్పేసి చాలా ప్రయోగాలు చేస్తున్నాను అనమాట. అన్నీ న్యాచురల్గానే పెరుగు, ఉత్తి పెరుగు రాసుకుంటాను, మళ్ళా మందారాకులు రాసుకుంటున్నాను, ఇంగో ఇలా రాసుకుంటున్నాను, రకరకాలుగా ట్రై చేస్తున్నాను. చూడాలి ఏమవుతుందో, జుట్టు ఓడకుండా ఉంటే చాలే అని అనుకుంటున్నాను అనమాట. అది పెట్టుకొని ఒక 1.5 అవర్ ఉన్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుండేది కదా, ఇంకా కొంచెం చల్లగా ఉండేది కదా అనుకున్న, అంత వేడుందనమాట. ఇంగో అది పెట్టుకున్న తర్వాత ఈ పని చేస్తున్నాను. నాకు స్నానం చేయకుండా అవి చేయకూడదు ఇవి చేయకూడదు అనే కాన్సెప్ట్ అయితే నాకేం ఉండదండి నిజం చెప్పాలంటే. సో ఇది ఉంది కదా, ఇది చాలా పెద్ద పని అని నాకు అనిపించింది. ఇంగో నేను తప్పు పని ఏం చేశానంటే ఈ జల్లిళ్ళు చిక్కాలు ఇవన్నిటిలోనూ వేసి పేస్ట్ తీసాను అనమాట. కానీ నాకు ఒక చిల్లులది బాస్కెట్ ఉందన్నమాట, అందులో కనుక వేసి ఉంటే ఒక్క అరగంటలో మొత్తం జ్యూసెస్ అంటే ఏం చెప్పాలా, ఆ పల్పుని తీసేసేదాన్ని నేను. ఈ పల్ప్ అంతా తీసిన తర్వాత ఆలోచిస్తే ఇంగో ఈ వైట్ కలర్ది ఉంది కదా, దాంతో ఈ పల్ప్ అంతా తీసేసాను అనమాట. ఇది తీసేసి ఇంకా ఒక పెద్ద బాండీలో పోసి గ్యాస్ మీద పెట్టాను. తక్కువ నీళ్ళు పోసే తీసాను స్టార్టింగ్లో, కానీ తర్వాత తీసే కొద్దీ గుజ్జు వస్తూనే ఉందన్నమాట. అందుకని చెప్పి కొంచెం వాటర్ పోసి మళ్ళీ మళ్ళీ తీస్తూ ఉన్నాను. ఒక 4-5 సార్లు తీసాను అనమాట. ఇది హాఫ్ కేజీ చింతపండు అండి.
బేసిక్గా ఇలాగా చేసుకుని పెట్టుకుంటే పులుసులు ఏమన్నా పెట్టుకున్నా, పప్పుచారులు ఏమన్నా పెట్టుకున్నా ఈజీగా అయిపోతుంది కదా పని. మళ్ళీ చింతపండు నానబెట్టాలి, అవి పిండి పొయ్యాలి. అందుకో కొంత నేను కొన్ని వంటలు చెయ్యను తెలుసా, నాకు ఒళ్ళొంగదనమాట. ఇది కూడా గుజ్జుని చిన్నగా పెట్టి మంట ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ దీన్ని బాగా ఉడకబెట్టాను. బాగా ఉడికిన తర్వాత ఇంకా 2, 2:30 ఆ టైంకి గ్యాస్ ఆఫ్ చేసేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకుందామని ట్రై చేశాను, కానీ నిద్ర పట్టలేదు. 6 o'clock వచ్చానండి బయటికి. 6కి వచ్చి కొన్ని గిన్నెలు ఉంటే అవి సర్దేసుకుని ఇంకా ఇది చల్లారిందా లేదా చూసుకుని, చల్లారిన తర్వాత ఇది ఒక డబ్బాలోకి తీసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా పడుకుని లేచిన తర్వాతే గిన్నెలు సర్దాను, అలాగే బట్టలు కూడా ఆరేసాను అనమాట. వాషింగ్ మెషిన్లో ఉన్నాయి. పొద్దున్నే అంతా క్లీన్ చేసేసాను కదా, ఇంకా సాయంత్రం అప్పుడైతే ఏమీ క్లీన్ చెయ్యను. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అలా ఫాలో అయితే ఇల్లు ఎప్పుడూ నీట్గానే ఉంటుందండి నా ఉద్దేశం ప్రకారం. సో నేనైతే ఎప్పుడూ అలాగే ఫాలో అవుతాను. ఈ పల్ప్ నాకు ఒక 4 మంత్స్ అన్నా అలాగొచ్చేస్తుంది. మోరోవర్ నేను చామగడ్డ పులుసు, అరటికాయ పులుసు ఎక్కువ చేస్తాను అనమాట. సో బాగుంటుంది అని అనుకుంటున్నాను, మంచిగా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇది కూడా డబ్బాలోకి తీసేసి ఇంక ఫ్రిడ్జ్లోకి తోస్తాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.